భారతదేశంలోని ఎన్నో పురాతన కట్టడాలు అనేవి నేటికి కూడా అంతుచిక్కని రహస్యాలతో నిండి ఉన్నాయి.
पांच किस्म का वाद्य यंत्र पकड़ा। ये देखो, वीणा, मंजीरा, मृदंग, बांसुरी, करताल, पांच किस्म का वाद्य यंत्र पकड़ के नर्तकी लोग ने सब अलग अलग भूमिका में खड़े।
ఈ కట్టడాల వెనుక ఉన్న చరిత్ర, వాటి గొప్పతనం అనేవి తెలిసినప్పుడు ఇలాంటివి మన తరంలో లేనందుకు ఎంతో బాధిస్తుంది.
देखो, श्रृंगार होने का तरीका, टेक्निक।
ఒకప్పటి మన దేశ గొప్పతనం అనేది మన తరాల వారికి, మన ముందు తరాల వారికి తెలియకుండా ఉండేందుకే చాలా వరకు ఇతర దేశస్తులు పూర్వం రోజుల్లో మన దేశంపై దాడి చేసి మన ఆలయాల్ని, కట్టడాలని, విగ్రహాలని ధ్వంసం చేసేశారు.
750 साल पहले लेडीज लोग ने ऐसे सिंदूर पहनते थे। ये देखो, गुरुकुल वो वीणा बजा रहे हैं, वो टाइगर, फाइटिंग टाइगर। लोग बार बार यहाँ देखो, दो
ఇలా ఈ విధంగా ధ్వంసం చేయబడిన గొప్ప అద్భుతమైన వాటిలో కోణార్క్ సూర్య దేవాలయం ఒకటి. ఈ ఆలయంలో ఒకప్పుడు సూర్యదేవుడి విగ్రహం అనేది ఎలాంటి ఆధారం లేకుండానే గాలిలో తెలియాడేది. కానీ పోర్చుగీస్ దేశస్తులు వారి నౌకలనేవి ఈ ఆలయానికి దగ్గరగా ఉన్న సముద్ర తీరంలో వెళ్తున్నప్పుడు వాళ్ళ నౌకల్లోని దిక్సూచి ముళ్ళు ఎటూ తిరగక స్థిరంగా ఉండిపోయి వారి నౌకలను ముందుకు వెళ్ళనివ్వకుండా చేస్తుండటంతో ఇలా జరగడం వెనుక కారణం ఈ సూర్యదేవుని విగ్రహమే అని తెలుసుకుని ఆలయాన్ని ధ్వంసం చేసి విగ్రహాన్ని తొలగించి వారి నౌకల మార్గాన్ని క్లియర్ చేసుకున్నారు.
किचन संरचना रसोई घर, रान्नाबाड़ी, এটা জলের কুয়া, অগ্নিকোণে। এটা হলো ডাইনিং হল। এটা সমুদ্রের খাবারগুলো খাওয়ার জন্য। এইখানে ভূমি পুজো, বাস্তু পুজো করে মন্দির टेम्पल लाइट মন্দির যেমন ভাবে বানিয়েছেন রথের মতো, এই রথটাকে সাতটা ঘোড়া টেনেছে।
ఇలా ఈ కోణార్క్ సన్ టెంపుల్ వెనుక ఎంతో గొప్ప చరిత్ర దాగి ఉంది.
जो रथ रथ के द्वारा ये मंदिर को बनाया।
ఈ రోజు ఈ వీడియోలో ఈ ఆలయ అద్భుతాల గురించే మీకు తెలపబోతున్నాను.
ये रथ में सात घोड़ा, ये बाजू में चार घोड़े, दूसरे बाजू में तीन घोड़े।
అసలు ఈ కోణార్క్ సన్ టెంపుల్ చరిత్ర ఏమిటి, దీన్ని ఎవరు కట్టారు, ఎందుకు కట్టారు, అలాగే మరల దీన్ని ఎవరు ఎందుకు ధ్వంసం చేశారు, ఈ ఆలయంలో ఉన్న ప్రత్యేకతలేంటి, ఈ టెంపుల్ ఎక్కడుంది, కేవలం హిందువులు మాత్రమే కాకుండా ప్రపంచంలోని ప్రతి వ్యక్తి ఈ ఆలయాన్ని సందర్శించాల్సిన ప్రదేశంగా ఎందుకు చెబుతున్నారు, ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాల్ని ఈ వీడియోలో మీకు తెలపబోతున్నాను.
सात घोड़े देने का मतलब 7 कलर 7 डेज। 23 डिग्री संक्रांति, जनवरी 14, बीच में 90, वो होता 27 कर्क संक्रांति।
ఈ వీడియో ఎంతో ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది.
ज्योमेट्रिकल एंगल होके सूरज का पहला किरण ये दरवाजा खुला था 100 साल पहले, अंग्रेज लोगों ने बंद कर दिया।
సో దయచేసి ఎండ్ వరకు చూస్తారని మనవి. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని ఇక నుంచి మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి చాలు.
जैसे दरवाजा दोबारा गिरना, ये बंद है।
సో ఇంకా లేట్ చేయకుండా let's get into the video.
ये 100 साल पहले ये दरवाजा को अंग्रेज लोगों ने बंद किया, लेकिन ये दरवाजा जब खुला था, सूरज का पहला किरण, उसी टाइम मंदिर बना। पेड़ वगैरह कुछ नहीं था, डायरेक्ट सूरज का किरण ये तीनों दरवाजा अंदर होके 23 से 27 90 4 दिन सूर्य का पहला किरण अंदर जा रहे हैं।
నెంబర్ 1, మొదటిగా ఈ కోణార్క్ సూర్య దేవాలయం అనేది ఎక్కడుంది అంటే మన భారతదేశంలోని ఒడిషా రాష్ట్రంలోని పూరి జిల్లాలోని కోణార్క్ పట్టణంలో ఉంది.
लेकिन ये दरवाजा को 100 साल पहले अंग्रेज लोगों ने बंद कर दिया।
అలాగే పూరి క్షేత్రానికి 85 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
अभी जो देखा रथ, ये रथ को सात घोड़े खींच रहे, ये बाजू में चार घोड़ा, दूसरे बाजू में तीन घोड़ा।
ఈ ఆలయాన్ని సముద్ర తీరానికి దగ్గరలో నిర్మించారు. ఈ ఆలయం అనేది ఒక పెద్ద సైజులో ఉండే రథం ఆకారంలో ఉండేలా నిర్మించారు.
दो घोड़े पीछे टूट चुके हैं, दो घोड़े को सपोर्ट दिया और ये दो घोड़े को सपोर्ट दिया है, इससे दो घोड़ा टूट चुका है।
అందువల్లనే దీన్ని లార్డ్స్ రథాలయం అని కూడా పిలుస్తారు. నెంబర్ 2, ఈ ఆలయానికి కోణార్క్ సూర్య దేవాలయం అనే పేరు ఎలా వచ్చింది?
ये बाजू में चार, दूसरे बाजू में तीन, कुल मिला के सात।
ఈ ఆలయాన్ని సూర్యదేవునికి అంకితం చేస్తూ కట్టడం జరిగింది.
7 कलर 7 डेज।
కోణార్క్ అనే ఈ పదం అనేది రెండు పదాల కలయికతో ఏర్పడింది.
कहने का कोई सवाल नहीं। 100 साल पहले अंग्रेज लोगों ने
అవే కోణం మరియు మందసము. కోణం అంటే మూల, మందసం అంటే సూర్యుడు. అంటే కోణార్క్ అనగా అర్థం సూర్యుని మూలలో. ఈ దేవాలయాన్ని సూర్యుడికి అనుకూలంగా ఉండే తరహాలో కట్టినందుకు కోణార్క్ సూర్య దేవాలయం అనే పేరును పెట్టడం జరిగింది. ఇక నెంబర్ 3, ఈ సూర్య దేవాలయాన్ని ఎవరు ఎప్పుడు కట్టించారు?
चलाइए।
ఈ పురాతన సూర్య దేవాలయాన్ని క్రీస్తు శకం 1250లలో తూర్పు గంగా రాజవంశానికి చెందిన ప్రముఖ చక్రవర్తి నరసింహదేవ్ నిర్మించారు.
हेलो सर, कितना बोला? 7 कलर 7 डेज। लेकिन रात में 12 जोड़ी चक्र दिया, 12 जोड़ा, 12 जोड़ी मतलब 12 महीना 12 राशि।
ఈ ఆలయాన్ని 1200 మంది కార్మికులు కలిసి దాదాపుగా 12 సంవత్సరాలు కష్టపడగా, అంటే 1243 నుంచి 1255 వరకు కష్టపడగా ఈ అందమైన దేవాలయం పూర్తయింది.
12 जोड़ी होते कितना? 24।
నెంబర్ 4, ఈ సూర్య దేవాలయం కట్టడం వెనుక ఉన్న కథ ఏంటి, చరిత్ర ఏమిటి?
एक साल में 24 फोर्टनाइट, अमावस्या और पूर्णिमा।
ఈ దేవాలయం కట్టడం వెనుక చాలా కథలే ప్రచారంలో ఉన్నాయి.
लेकिन वैदिक शास्त्र का मुताबिक ये दो रात नहीं थे।
అవేంటో మీకు తెలుపుతాను.
जैसा आपका नाम है जो होगा वही नाम से बुलाने से आपको पता आएगा कि हमको कोई स्थान है।
మొదటి కథ, 1200 నుంచి 1250 మధ్య సంవత్సరాల్లో అనగా 13వ శతాబ్దంలో భారతదేశంలోని చాలా ప్రాంతాలని ఆఫ్ఘనిన్ ముస్లిం పాలకులు యుద్ధాల్లో గెలిచి ఆక్రమించేశారు.
उसको पहचान होने के लिए ये रथ का
ఈ శక్తివంతమైన ముస్లిం పాలకులతో ఏ భారతదేశ రాజులు సరిగ్గా పోటీ పడలేకపోయారు. ఇలా దాదాపుగా భారతదేశంలో చాలా ప్రాంతాలను ఆక్రమించేసిన ఈ ముస్లిం పాలకులు ఇక హిందూ సాంప్రదాయాలను నాశనం చేసేందుకు వరుసగా హిందూ దేవాలయాలను సైతం నాశనం చేస్తూ వచ్చారు. ఇలా అయితే ఈ ప్రాంతంలో అనగా ఒరిస్సాలో కూడా హిందూ సామ్రాజ్యం అనేది ముగిసిపోతుందని పసిగట్టిన అప్పటి ఈ ప్రాంతరాజు గంగా వంశ పాలకుడు నరసింహదేవుడు ముస్లిం పాలకులతో పోరాడేందుకు సాహసించాడు. వాళ్ళందరికీ ఒక పాఠం నేర్పాలని భావించి తెలివైన విధానాలతో ఆ ముస్లిం పాలకులపై దాడి చేశాడు. ఇలా ఈ విధంగా తుగన్ ఖాన్ అనే ముస్లిం పాలకునితో ఈ హిందూ రాజు యుద్ధాన్ని చేసి వారి ముస్లిం సైన్యాన్ని తెలివిగా చెదరగొట్టి విజయం సాధించాడు. ఇలా ఈ విధంగా ఎంతో కష్టమైన యుద్ధాన్ని జయించిన ఈ నరసింహదేవ్ రాజు ఆ ఆనందంలో తన ఇష్టదైవమైన సూర్యునికి అంకితం చేస్తూ ఒక దేవాలయాన్ని కట్టాలని నిర్ణయించుకున్నాడు. అలా నిర్మించినదే ఈ కోణార్క్ సూర్య దేవాలయం. ఇక ఈ దేవాలయం కట్టడం వెనుక ఉన్న మరో మతపరమైన పురాణ కథ ఏమిటంటే, శ్రీకృష్ణుడు కొడుకైన సాంబుడు ఒకరోజు నీళ్లరేవులో అభ్యంగ స్నానం చేస్తున్న కొందరు ఆడవాళ్లను చూడటంతో శ్రీకృష్ణుడు కోపంతో అతని కొడుకును శపిస్తాడు. ఈ శాపం వలన సాంబుడు కుష్ఠరోగానికి గురవుతాడు. దాంతో సాంబుడు ఈ వ్యాధి నుంచి బయటపడేందుకు ప్రస్తుతం కోనార్కుగా పిలువబడుతున్న మైత్రీవనంకి వచ్చి అక్కడ నది స్నానం చేస్తూ సూర్యదేవుణ్ణి ఆరాధిస్తూ ఉండేవాడు. ఇలా ఈ విధంగా 12 సంవత్సరాలు సూర్యదేవుని కోసం తపస్సు చేయగా చివరికి సూర్యదేవుడు ప్రత్యక్షమై సాంబుడిని ఆశీర్వదించగా అతని కుష్ఠరోగం పోతుంది. దాంతో సాంబుడు సూర్యదేవుడు తనకు చేసిన మేలుకు ఫలితంగా వారికి ఆలయాన్ని కట్టాలని నిర్ణయించుకుంటాడు. ఈ ఆలోచనతో ఉన్న సమయంలో ఒకరోజు సాంబుడు నదిలో స్నానం చేస్తుండగా అతనికి సూర్యదేవుని విగ్రహం దొరుకుతుంది. దాంతో వెంటనే ఆ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి ఈ కోణార్క్ దేవాలయాన్ని కట్టించాడని పురాణాలు తెలుపుతున్నాయి. అయితే ప్రస్తుతం ఆ విగ్రహం ఇప్పుడు కనిపించడం లేదు. ఆ విగ్రహం ఏమైంది అన్న విషయం ఇప్పటికీ రహస్యమే. సాంబుడు విషయంలో ఇలా తన వ్యాధి నయం కావడంతో చాలా మంది భక్తులు విశ్వాసంతో ఈ ఆలయానికి అప్పటి నుంచి వస్తున్నారు. ఇక నెంబర్ 5, ఈ ఆలయం నిర్మాణం ఎలా ఉంటుంది, ఈ ఆలయంలో ఉన్న ప్రత్యేకతల విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ ఆలయాన్ని సూర్యగమనానికి అంటే సూర్య దిశలకు అనుగుణంగా ఉండేలా కట్టారు. ఈ ఆలయం అనేది రథం ఆకారంలో ఉంటుంది. ఈ రథానికి మొత్తం 12 జతల చక్రాలు ఉంటాయి. ఈ 12 జతల చక్రాలు కూడా సంవత్సరంలోని 12 నెలలని 12 రాసులని సూచిస్తాయి. అలాగే ఈ 12 జతల చక్రాలు అనేవి రోజులోని 24 గంటలను కూడా సూచిస్తాయి. ఈ ఆలయ చక్రాలపై పడే